హాయ్ అండి అందరికీ. మనోళ్ళకి చిన్న కన్ఫ్యూజన్ ఉంది, దానికోసమని ఒక చిన్న వీడియో పెడదామని స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం సిల్వర్లో స్టార్ట్ అవుతాం కదా. మొత్తం ఇక్కడ మనకి 4 సెగ్మెంట్స్ ఉంటాయి: silver, gold, desire, dream. Okay, మనం సిల్వర్లో అంటే నో స్పిన్లో మనం 2200 ఇచ్చి మనం బుక్ చేసుకొని మనం నో స్పిన్లో బిజినెస్ స్టార్ట్ అవుతాం. అంటే సిల్వర్లో స్టార్ట్ అవుతాం. ఇక్కడ ఎలా ఉంటుందంటే మనకి పెయిరింగ్ ఇన్కమ్ వచ్చేలేకి లెఫ్ట్ రైట్, రైట్ అంటే B plus C కింద క్యాలిక్యులేట్ చేస్తుంది. పెయిరింగ్ ఇన్కమ్ 400 పర్ ప్రతి పెయిర్కి కూడా 400 వస్తుంది. ఇది అందరికీ తెలుసు కదా మీకు. 400 వస్తుంది అంటే ఎన్ని పేర్లు అయితే అన్ని ఇంటూ 400 వేస్తే మనకి కింద సిల్వర్ సేల్స్ ఇన్కమ్ మనం దాంట్లో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఫస్ట్ వీక్లో మనం ఒక్కడమే వచ్చాం. సెకండ్ వీక్లో మనం ముగ్గురిని రిఫరెన్స్ ఇచ్చాం కాబట్టి ఏ ప్లస్ బి కలిపి 1 PV కింద తీసుకుంటుంది, అంటే ఒక పేరు కింద. సి వచ్చి ఒక పేరు, అంటే 1:1 వచ్చి లేక మనకి ఇక్కడ 1:1 A is to B అయింది కాబట్టి 500, సికి రిఫరెన్స్ ఇచ్చాం కాబట్టి 500. ఇంకా సి తర్వాత మనం ఎన్ని రిఫరెన్స్ ఇచ్చినా కూడా 500 పడతాయి అన్నమాట. అంటే ఒక 10 మ్యాక్సిమం మనకి లిమిట్ ఉంది కాబట్టి మీరు ఒక ఫస్ట్ 1:1 మాత్రం 500 తీసుకుంటుంది. తర్వాత నుంచి మూడో పర్సన్ దగ్గర నుంచి మీరు 10వ పర్సన్ వరకు ప్రతి పర్సన్కి కూడా మీరు ఎన్ని రిఫరెన్స్లు ఇచ్చినా 500 ఇస్తుంది. ఓకేనా, ఇది క్లియర్ కదా. థర్డ్ వీక్లో ఇప్పుడు ఏ పర్సన్ 3 రిఫరెన్స్లు ఇచ్చాడు, బి 2 ఇచ్చాడు, సి 1 ఇచ్చాడు. కానీ మనకి ఏమవుతుందంటే ఏ 3 ఉన్నాయి కాబట్టి బి ప్లస్ సి కలిపి 3 క్యాలిక్యులేట్ చేసుకొని 3 పేర్ల కింద తీసుకుంటుంది. 3 into 400 1200. So first in second వీక్లో ఏబీసీ వచ్చినప్పుడు మనకు 1000 వచ్చినాయి చూసారా, ఆ 1000 రూపీస్ డైరెక్ట్గా మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేస్తారు. ఓకేనా, 50 రూపీస్ సర్వీస్ ఛార్జ్ తీసుకొని మిగతా 950 మీకు ట్రాన్స్ఫర్ చేస్తారు. సెకండ్ అమౌంట్ ఏదైతే వచ్చిందో మనకి 1200 వచ్చింది కదా, దీంట్లో 600 ఏమన్నా మనం ఆర్నమెంట్ వాల్యూ కట్టాలి కదా. 600 ఆర్నమెంట్ వాల్యూకి తీసుకుంటారు, మిగతా 600 మీకు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ వీక్లో ఫోర్త్ వీక్లో మనకి 9 పేర్లు అవుతాయి. 9 into 400 3600 కాబట్టి 1800 తీసుకొని 1800 మనకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఫిఫ్త్ వీక్లో మనకి 10,800 వస్తాయి, ఎందుకంటే 27 పేర్లు అవుతాయి. అంటే 4000 బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ 4000 మనకు ఆర్నమెంట్ వాల్యూకి తీసుకొని మిగతా 6800 అనేది మనకి బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఓకే, ఇక అక్కడి నుంచి మనకి ఎంత అమౌంట్ అయితే వచ్చిందో అంత అమౌంట్ పేమెంట్ అనేది మనకి ఫుల్ పంపించేస్తారు. ఎందుకంటే ఆర్నమెంట్ వాల్యూ క్లియర్ అయిపోయింది కాబట్టి ఆర్నమెంట్ వాల్యూ మన అడ్రస్కి డెలివరీ చేసేస్తారు. ఓకే, ఇది క్లియర్ కదా. నెక్స్ట్ చూడండి, సెవెంత్ వీక్లో మనకి 100 పేర్స్ పడతాయి. అంటే 243 వచ్చారు, రైట్ సైడ్ కూడా అలానే వచ్చారు. కానీ మనకి ఇక్కడ 100 పేర్స్ సీలింగ్ అనమాట. ఇంకా 100 పేర్లు దాటి ఇవ్వదనమాట. సో 100 పేర్లు దాటి ఇస్తే మన కంపెనీ లాస్ అవుతుంది. ఓకే, 100 పేర్స్ అనేది కట్ ఆఫ్. ఎంతమంది అయినా రాని మనకి 100 పేర్స్ క్యాలిక్యులేట్ చేసుకొని 100 into 400 40,000 ceiling పడిపోతుంది. అంటే ఎవ్రీ వీక్ సిల్వర్లో 40,000 వచ్చేస్తుంది.
సో ఈ సిల్వర్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సిల్వర్లో మన కింద టీం ఎంత ఉంది, మనం ఏ ప్లేస్లో ఉన్నాం, మన కింద టీం ఎంత రావాలి, వాళ్ళని డెవలప్ చేయాలంటే మనం ఏం చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిందే ఇన్సెంటివ్స్. అంటే మనం సిల్వర్లో స్టార్ట్ అవ్వగానే పైన మనం ఫస్ట్ వీక్లో మనం స్టార్ట్ అయ్యాం, సెకండ్ వీక్లో ముగ్గురు రిఫరెన్స్ ఇచ్చాం కదా, అలా ముగ్గురు రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళు వర్క్ చేసి మన కింద లెఫ్ట్ ఒక 10, రైట్ ఒక 10 మంది రాగానే మనకి ఫీల్డ్ ఆఫీసర్ అనేది, అంటే సిల్వర్ సెగ్మెంట్లో మనం ఫీల్డ్ ఆఫీసర్ అవుతాం. ఫీల్డ్ ఆఫీసర్ అవ్వగానే మనకి రిస్ట్ వాచ్ వస్తుంది, ఒక వాచ్ అనేది గిఫ్ట్ వస్తుంది. సో మనం ఫీల్డ్ ఆఫీసర్ అవ్వగానే మనకి కింద ఉన్న వాళ్ళని మనం కూడా ఫీల్డ్ ఆఫీసర్లు చేయాలి. వాళ్ళతో కూర్చొని వాళ్ళతో ప్లాన్లు ఇచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడి అన్నీ చేసి వాళ్ళని కూడా మనం ఫీల్డ్ ఆఫీసర్లోకి తీసుకురావాలి. ఎప్పుడైతే మీ కింద ఉన్న వాళ్ళు ఫీల్డ్ ఆఫీసర్లు 8 8 మెంబర్స్ వస్తారో మీరు ఆర్గనైజర్ అవుతారు. ఆర్గనైజర్ అవ్వగానే మీకు 10,500 అనేది క్యాష్ మనకి చెక్ ఇస్తారు. సేమ్ ఆర్గనైజర్గా అవ్వగానే మీ కింద ఉన్న వాళ్ళని ఆర్గనైజర్ అవ్వగానే మీరు డెవలప్మెంట్ ఆఫీసర్ అవుతారు, 50,000 చెక్ వస్తుంది. డెవలప్మెంట్ ఆఫీసర్ కాస్త మీరు 4 4 మెంబర్స్ మీ కింద డెవలప్మెంట్ ఆఫీసర్ వస్తే మీరు ఏరియా మేనేజర్ అవుతారు, మీకు 1 lakh check వస్తుంది. ఇట్లా ఇన్సెంటివ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కింద చూడండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు మీరు. సిల్వర్లో ఫీల్డ్ ఆఫీసర్ అయిన వాళ్ళు గోల్డ్కి వస్తారు, ఇది క్లియర్ కదా. అంటే సిల్వర్లో ఎప్పుడైతే మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మన కింద అంటే మనం 40,000తో వెళ్ళిన దాకా, లేదంటే మన నో స్పిన్ అంటే మనం బుక్ చేసుకునే నో స్పిన్ అమౌంట్ క్లియర్ అయిన దాకా మనం సిల్వర్లో ఉండాల్సిన అవసరం లేదు, ఓకేనా. అంటే చాలామందికి డౌట్ ఉంది, మేము గోల్డ్ దాంట్లోకి ఎప్పుడు ప్రమోట్ అవుతాం అంటే మాకు 40,000 వచ్చిన దాకా అలా ఉంటే తర్వాత ప్రమోట్ అవుతామా, లేదంటే మనం బుక్ చేసుకున్న గోల్డ్ మనకి వచ్చి అమౌంట్ క్లియర్ అయిపోయిన తర్వాత ప్రమోట్ అవుతామా అనేది చాలామందికి డౌట్ ఉంది. దానికోసమని ఈ వీడియో పెడుతున్నా. అలా ఏం లేదు, మనకి ఎప్పుడైతే సిల్వర్లో 10 members right 10 members left వచ్చారో మనం ఫీల్డ్ ఆఫీసర్ అవుతాం. ఎప్పుడైతే మనం ఫీల్డ్ ఆఫీసర్ అయ్యామో నెక్స్ట్ సెగ్మెంట్కి మనం క్వాలిఫై అయినట్టు, డిజైర్లో అంటే గోల్డ్లోకి వచ్చేస్తాం. అంటే సిల్వర్లో మనకి బిజినెస్ రన్ అవుతుండిద్ది, మన ఐడి గోల్డ్కి ప్రమోట్ అవుతుంది, ఓకేనా. సేమ్ మన కింద ఎప్పుడైతే పైన చూసింది మన ఆర్గనైజర్ అయ్యామంటే దాని అర్థమైంది, మన కింద ఉన్న వాళ్ళు ఫీల్డ్ ఆఫీసర్లు అయ్యారు, 8 8 మెంబర్స్ ఫీల్డ్ ఆఫీసర్లు అయ్యారు. అంటే ఈ 8 8 మెంబర్స్ కూడా గోల్డ్లో మీ కిందకు వచ్చేస్తారు, ఓకేనా. అంటే సిల్వర్లో బిజినెస్ రన్ అవుతూనే ఉంటుంది, ప్రమోట్ అయిన వాళ్ళు గోల్డ్లోకి వస్తారు, మీరు వచ్చినట్టు మీ టీం కూడా వస్తుంది అనమాట. గోల్డ్లో కూడా సేమ్, ఇక్కడ కూడా మీ కింద వచ్చిన టీం కనుక ఇక్కడ 8 8 మెంబర్స్ మీకు కూడా గోల్డ్లో కూడా సేమ్ ఇదే పర్సన్స్ ప్రమోట్ అయ్యి అక్కడ 8 8 మెంబర్స్ రాగానే మీరు గోల్డ్లో కూడా ఫీల్డ్ ఆఫీసర్ అవుతారు. సో ఎప్పుడైతే గోల్డ్లో ఫీల్డ్ ఆఫీసర్ అయ్యారో వెంటనే మీ ఐడి డిజైర్లోకి వెళ్ళిపోతుంది, అంటే థర్డ్ సెగ్మెంట్కి వెళ్ళిపోతుంది. డిజైర్లో కూడా మీరు ఫీల్డ్ ఆఫీసర్ అవ్వగానే మీ ఐడి డ్రీమ్లోకి వెళ్ళిపోతుంది. ఇది క్లియర్ కదా. మీకు ఇంకోటి చూపిస్తాను, ఆగండి.
ఓకే, ఇది చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. Silver promotions, gold promotions, desire promotions, dream promotions. Okay, ఇక్కడ మనం ఫీల్డ్ ఆఫీస్ సిల్వర్లో ఫీల్డ్ ఆఫీసర్ అవ్వగానే గోల్డ్ ప్రమోషన్లోకి వస్తాం. గోల్డ్ మన కింద ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే ఫీల్డ్ ఆఫీసర్ అయ్యారో వాళ్ళు కూడా గోల్డ్ ప్రమోషన్లోకి వస్తారు. ఇలా గోల్డ్ ప్రమోషన్లోకి వచ్చిన మన టీం కనుక లెఫ్ట్ 8 రైట్ 8 ఉంటే మనం ఏం చేస్తాము, ఫీల్డ్ ఆఫీసర్ అవుతాం గోల్డ్లో. ఎప్పుడైతే గోల్డ్లో ఫీల్డ్ ఆఫీసర్ అయ్యామో గోల్డ్లో నుంచి నెక్స్ట్ డిజైర్లోకి మనం ప్రమోట్ అవుతాం. సో మనకి సిల్వర్లో నుంచి గోల్డ్లో ప్రమోట్ అయిన వాళ్ళు ఉంటారు కదా మన టీము, వాళ్ళు కూడా ఫీల్డ్ ఆఫీసర్లు అవ్వగానే వాళ్ళు కూడా ఏం చేస్తారు, డిజైర్లోకి ప్రమోట్ అవుతారు. సో డిజైర్లో మన కింద ఉంటారు, మన కింద లెఫ్ట్ ఒక ఆరుగురు రైట్ ఒక ఆరుగురు మన టీం మళ్ళీ డిజైర్లో మనతో పాటు రాగానే మనం ఇక్కడ ఫీల్డ్ ఆఫీసర్ అవుతాం. ఈ ఫీల్డ్ ఆఫీసర్ అవ్వగానే మనం వెంటనే మన ఐడి డ్రీమ్లోకి ప్రమోట్ అవుతుంది. ఓకేనా, ఈ డ్రీమ్లో ప్రమోట్ అవుతుంది. అలానే మన కింద ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే డ్రీమ్లో ప్రమోట్ అవుతూ ఇట్లా వన్ బై వన్ డ్రీమ్లో ప్రమోట్ అవుతూ వస్తారు. సిల్వర్లో బిజినెస్ రన్ అవుతుంటుంది, పేరింగ్ ఇన్కమ్ పడుతుంటుంది, మన కేటగిరీ కూడా సిల్వర్లో మారుతూ ఉంటుంది. మన టీం పెరిగే కొద్దీ వీక్లీ మనకు పడే అమౌంట్లు వీక్లీ పే అవుట్లు ఇస్తూ ఉంటారు. ఇంకా అది కామన్గా జరుగుతూ ఉంటుంది. సిల్వర్లో మనకి పేరింగ్కి 400 వస్తే గోల్డ్లో మనకి పెయిర్కి 800 వస్తుంది. గోల్డ్లో నుంచి మనకి డిజైర్లోకి వచ్చాం కదా మనం, మన కింద ఉన్న టీం కూడా డిజైర్లోకి వస్తుంది కదా. సేమ్ ఇక్కడ కూడా మన టీం కూడా లెఫ్ట్ రైట్ అక్కడ ఎలా అయితే ఫస్ట్ ప్లేస్ చేసామో అదే కేటగిరీలో వస్తానే ఉంటారు, అదే ప్లేస్లో. కాబట్టి గోల్డ్లో కూడా పేరింగ్ కనుక జరుగుతూ ఉంటుంది. అక్కడ మనకి పర్ పేర్ 800 వస్తుంది. డిజైర్లోకి వస్తాం, డిజైర్లో కూడా పర్ పేర్ మనకి 1500 వస్తుంది. సేమ్ అదే టీం మనం ఎప్పుడైతే ప్రమోట్ అవుతాం మన కింద ఉన్న వాళ్ళు కూడా ప్రమోట్ అవుతూ వస్తుంటారు. కాబట్టి డ్రీమ్లో పర్ పేర్ 7500 పడతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సర్టెన్ లెవెల్కి వెళ్ళినాక ఒకే వారంలో మీరు సిల్వర్లో పేరింగ్ ఇన్కమ్ పడుతుంటుంది, గోల్డ్లో పేరింగ్ ఇన్కమ్ పడుతుంటుంది, డిజైర్లో పేరింగ్ ఇన్కమ్ పడుతుంటుంది, డ్రీమ్లో పేరింగ్ ఇన్కమ్ పడుతూ ఉంటుంది. అర్థమైంది కదా? కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వమాకండి. మనం ఎక్కువ రిఫరెన్స్లు ప్రతి సెగ్మెంట్కి రిఫరెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కసారే రిఫరెన్స్ ఇస్తాము, ఒక్కసారే బుక్ చేసుకుంటాము అంతే. 3 రిఫరెన్స్లు ఒకసారే ఇస్తాము. ఆ ముగ్గురితోనే మనం కూర్చొని వర్క్ చేసుకుంటాం. వాళ్ళు కూడా ఒక్కసారే రిఫరెన్స్ ఇస్తారు. మనం ప్రమోట్ అయినట్టే వాళ్ళు కూడా ప్రమోట్ అవుతుంటారంటే ఒక సెగ్మెంట్ నుంచి ఇంకో సెగ్మెంట్కి ప్రమోట్ అవ్వాలంటే మనం ఫీల్డ్ ఆఫీసర్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. Simple logic. సిల్వర్లో బిజినెస్ స్టార్ట్ చేస్తాం అంటే సిల్వర్ నో స్పిన్తో బిజినెస్ స్టార్ట్ చేస్తే అక్కడ మనం ఫీల్డ్ ఆఫీసర్ అయ్యామంటే గోల్డ్లోకి వస్తాం. ఫీల్డ్ ఆఫీసర్లో మన ఐడి, అక్కడ సిల్వర్లో మన ఐడి ఉంటుంది. ఫీల్డ్ ఆఫీసర్ కాస్త ఆర్గనైజర్ అవుతాం, ఆర్గనైజర్ కాస్త నెక్స్ట్ డెవలప్మెంట్ ఆఫీసర్ అవుతాం. ఆ కేటగిరీ నడుస్తూనే ఉండిద్ది అక్కడ. సేమ్ అక్కడి నుంచి మనం ఎప్పుడైతే గోల్డ్లోకి వచ్చామో ఫీల్డ్ ఆఫీసర్ అయ్యి గోల్డ్లో కూడా మనతో పాటు మన టీం కూడా వస్తుంది కాబట్టి ఫీల్డ్ ఆఫీసర్ అయిన వాళ్ళందరూ ప్రమోట్ అవుతుంటారు. ఇలా ప్రమోట్ అయిన వాళ్ళందరూ నెక్స్ట్ సెగ్మెంట్కి వస్తారు. సేమ్ సిల్వర్లో ఏదైతే జరిగిందో గోల్డ్లో కూడా అదే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఫీల్డ్ ఆఫీసరు, ఆర్గనైజరు, డెవలప్మెంట్ అంటే అక్కడ మనకి ఇన్సెంటివ్స్ అన్నీ పడుతూ ఉంటాయి. వారం వారం పేరింగ్ ఇన్కమ్ పడుతుంటుంది. మన టీం పెరిగే కొద్దీ మనం ప్రమోషన్లు వస్తుంటాయి కాబట్టి ప్రమోషన్ల కోసం ఇన్సెంటివ్స్ వస్తుంటాయి. అలానే గోల్డ్లో కూడా మనం వచ్చి ఉంటాం కాబట్టి గోల్డ్లో కూడా మనకి పేరింగ్ ఇన్కమ్ పడుతుంటుంది, గోల్డ్లో కూడా ఇన్సెంటివ్స్ పడుతుంటాయి. సేమ్ మనం ప్రమోట్ అయ్యి అంటే టీం అక్కడ పనిచేస్తూ ఉండంగానే మనం ప్రమోట్ అవుతూ ఉంటాం, మన కింద ఉన్న వాళ్ళు కూడా ప్రమోట్ అవుతూ ఉంటారు. అది మొత్తం కంప్లీట్ అయినాకే గోల్డ్కి వెళ్తాం, గోల్డ్ మొత్తం కంప్లీట్ అయినాకే డిజైర్కి వెళ్తాం, ఇలా లేదు. ఓకేనా? 1 by 1 అంటే 4 సెగ్మెంట్లో ఒకేసారి బిజినెస్ రన్ అవుతూనే ఉంటుంది. ప్రమోట్ అయిన వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు కాబట్టి 4 సెగ్మెంట్లో బిజినెస్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. ఇన్సెంటివ్స్ అనేవి 4 సెగ్మెంట్లో ఇన్సెంటివ్స్ పడుతూనే ఉంటాయి. వీక్లీ పేమెంట్ 4 సెగ్మెంట్లో వీక్లీ పేమెంట్ కూడా పడుతూనే ఉండిద్ది. ఓకేనా? ఇది క్లియర్ కదా? అంటే ఇన్సెంటివ్స్ కోసం అనేది సెగ్మెంట్ మారంగానే ఇన్సెంటివ్స్ కోసం ఏ కేటగిరీలో ఉన్నోడికి ఎంత ఇన్సెంటివ్స్ ఇవ్వాలనే ఉద్దేశం కోసం పెట్టింది ఇది. వీక్లీ పేమెంట్ ఇక కామన్. సిల్వర్లో మనకి పర్ పేరు 400 పడుతుంది. గోల్డ్లో టీం ప్రమోట్ అయ్యి ఆడికి వచ్చినప్పుడు అక్కడ మనకి పేరు మళ్ళీ పేరు స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ 800 పడుతుంది. గోల్డ్లో నుంచి డిజైర్లకు మనం ప్రమోట్ అయినట్టు మన కింద ఉన్న వాళ్ళు కూడా ప్రమోట్ అవుతారు కాబట్టి ఫీల్డ్ ఆఫీసర్లు అయ్యి అక్కడ పేరింగ్ ఇన్కమ్ 1500 పడుతుంది. డిజైర్లో నుంచి మన డ్రీమ్లోకి వస్తాం కాబట్టి అక్కడ కూడా మన టీం ప్రమోట్ అవుతుంది కాబట్టి స్టెప్ బై స్టెప్ మనలాగే వస్తూ ఉంటారు కాబట్టి ఈ 4 సెగ్మెంట్లో పేర్ ఇన్కమ్ పడుతూ ఉంటుంది. అంటే ఫస్ట్ ఇన్ సిల్వర్లో 400, సెకండ్ గోల్డ్లో 800, థర్డ్ సెగ్మెంట్ డిజైర్లో 1500, ఫోర్త్ సెగ్మెంట్ డ్రీమ్లో 7500. ఓకేనా? ఈ 4 పేర్ ఇన్కమ్లు అనేవి ఎవ్రీ వీక్ మనకి పే అవుట్లు వస్తూనే ఉంటాయి. మనం ప్రతి కేటగిరీలో ప్రమోట్ అవుతూనే ఉంటాం. ఫీల్డ్ ఆఫీసర్ అయ్యి మనం గోల్డ్లోకి రాగానే ఫీల్డ్ సిల్వర్ అయిపోయిందని కాదు, సిల్వర్లో మనం ఆర్గనైజర్ అవుతాం, డెవలప్మెంట్ ఆఫీసర్ అవుతాం, ఏరియా మేనేజర్ అవుతాం, రీజనల్ మేనేజర్ అవుతాం, టీమ్ జనరల్ మేనేజర్ అవుతాం, 24,60,000 ఇన్సెంటివ్స్ కూడా తీసుకుంటాం. సేమ్ అక్కడ రన్ అవుతుండగానే గోల్డ్ కూడా రన్ అవుతుంటుంది. గోల్డ్ రన్ అవుతున్నప్పుడే డిజైర్ రన్ అవుతుంటుంది. ప్రమోట్ అయిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు కాబట్టి అంటే 4 సెగ్మెంట్లు ప్రమోషన్ల మీద రన్ అవుతూనే ఉంటాయి అన్నమాట. అంటే మన ఇన్కమ్ అనేది ఎక్కడ కూడా ఆగదు. ఓకే, ప్రతి సెగ్మెంట్ మారంగానే మనకి డైరెక్టర్ కమిషన్ కూడా పడుతుంది. అంటే మనం సిల్వర్లో ఒక పర్సన్కి మనం రిఫరెన్స్ ఇస్తే 500 పడింది కదా సి దగ్గర నుంచి. ఆ సిలో ఉన్న పర్సను గోల్డ్లో ప్రమోట్ అయ్యాడు అనుకోండి, గోల్డ్లో ప్రమోట్ అయినప్పుడు రిఫరెన్స్ కమిషన్ ఎంత అక్కడ ఫస్ట్ రిఫరెన్స్ కమిషన్ 1000 రూపాయలు. ఆ 1000 రూపాయలు మళ్ళీ పడుతుంది మనకి, ఎందుకంటే ఆ గోల్డ్లో ఆయన మళ్ళీ బుక్ చేసుకున్నట్టే కదా ఆటోమేటిక్గా. సో 1000 రూపాయలు పడుతుంది. అతనికి మళ్ళీ మనలాగే డిజైర్లో ప్రమోట్ అయ్యాడు అనుకోండి, 1500 రిఫరెన్స్ కమిషన్ పడుతుంది. సో ఇతను మళ్ళీ డ్రీమ్లో పోయాడు అనుకోండి, 7500 రిఫరెన్స్ కమిషన్ పడుతుంది. అంటే రిఫరల్ కమిషను ఆగదు, పేరింగ్ ఇన్కమ్ ఆగదు, అండ్ ఇన్సెంటివ్స్ ఆగవు. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను క్లారిటీ చెప్తాను. రైట్.